భగవంతుడికి మనం చేసే ప్రతి సేవ ఉత్కృష్టమైనదే. ఒక్కొక్క భగవత్ స్వరూపానికి ఒక్కొక్క సేవ విశిష్టమైన ఫలితాన్ని, ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. అలాంటి సేవలలో ఒకటే శ్రీ జగన్నాథస్వామి రథోత్సవం. పూరి జగన్నాథస్వామి చేసే రథోత్సవం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. దేశ విదేశాల నుంచి వచ్చి శ్రీవారి రథోత్సవంలో పాల్గొని ఆ జగన్నాథస్వామి కృపకు పాత్రులవుతారు. ప్రతి ఏడాది జరిగే దీనిని దర్శించడానికి మన దేశంలోని ఇతర ప్రాంతాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు పూరీ క్షేత్రానికి వేలాదిగా వస్తారు. ఆ జగన్నాథుని రథాన్ని తాకడానికి, లాగడానికి పోటీ పడతారు. క్రీస్తుపూర్వం ఐదు వందల సంవత్సరాల నాడే జగన్నాథుడు ఇంద్రద్యుమ్నుడు అనే రాజు చేత పూజలు అందుకుంటున్నట్టుగా కథనాలు ఉన్నాయి. మగధ మహారాజు మహాపద్మనందుడు ఆ జగన్నాథుని విగ్రహాన్ని మగధకు చేర్చాడు. ఆ తరువాత కళింగరాజు కాళవేరుడు మగధను జయించి తిరిగి జగన్నాథుని పూరికి తీసుకువచ్చాడు. ప్రస్తుతం ఉన్న పూరి జగన్నాథస్వామి ఆలయం నిర్మించింది ఎవరో తెలుసా? అనంతవర్మ. పూరి నగరం ఒడిస్సా రాజధాని భువనేశ్వర్కు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో సముద్ర తీరంలో ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రంలో జగన్నాథుడు శ్రీ మహావిష్ణువుగా కనిపిస్తాడు. శ్రీకృష్ణ రూపమాయన. ఈ క్షేత్రానికి అనేక నామాలు కూడా ఉన్నాయి. శంఖక్షేత్రమని, నీలాద్రి అని, కుశస్థలి అని దీనికి ఉన్న మరో పేర్లు. మూడు వందల అరవై ఐదు రోజులు పూరీ క్షేత్రం భక్తులతో కలకలలాడుతూనే ఉంటుంది. కానీ రథోత్సవం సమయంలో మాత్రం పూరీ క్షేత్రం వింత శోభలను సంతరించుకుంటుంది. జగన్నాథుని ఆలయం చతురస్ర ఆకారంలో నీలగిరిపై ఉన్నది. మొదటి ప్రాకారానికి నాలుగు ద్వారాలు ఉన్నాయి. వాటిలో తూర్పు ద్వారం చాలా పెద్దది. అక్కడ రెండు వైపులా రెండు సింహాలుంటాయి. దానినే సింహద్వారం అని కూడా అంటారు. ఆ ద్వారానికి ఎదురుకుండా ఉండే స్తంభాన్ని అరుణ స్తంభం అంటారు. ఆ సింహద్వారం గుండా వెళ్ళే భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటారు. లోపలికి వెళ్తే రెండో ప్రాకారంలో నాలుగు వైపులా ద్వారాలుంటాయి. ఆ నాలుగు ద్వారాలు ఒకదానికి ఒకటి ఎదురెదురుగా ఉంటాయి. ఈ రెండో ప్రాకారం లోపలే జగన్నాథస్వామి మందిరంతో పాటు ఇంకొక నూట ఇరవై మందిరాలు ఉన్నాయి. భక్తులు ముందుగా పాతాళేశ్వర స్వామిని దర్శించుకుని గరుడ స్తంభాన్ని మొక్కి ఆ పైనే మందిరంలోకి ప్రవేశిస్తారు. దీనినే విమాన మందిరం అని కూడా అంటారు. ఆ జగన్నాథస్వామి మందిరంలోకి అడుగు పెట్టగానే అన్న జగన్నాథస్వామి, చెల్లెల సుభద్ర, బలభద్రులతో పాటు కొలువై స్వామి మనకు దర్శనమిస్తారు.
ద్వాపరయుగంలో ఆషాఢమాసపు ద్వితీయ దినాన స్వామి గోకులం నుంచి ఊరేగింపుగా ద్వారకకు వచ్చాడని చెబుతారు. ఆనాడు స్వామిని చూసి భక్తులందరూ ఏ విధంగా పరవశించారో అదేవిధంగా అదే భక్తి పారవస్యంతో ఈనాటికి భక్తులు స్వామివారిని చూసి భక్తి పారవస్యంలో మునిగిపోతారు. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి అంటూ భక్తి పారవస్యంతో స్వామివారి రథాన్ని తాకడానికి పరుగులు తీస్తారు. స్వామివారే స్వయంగా వీధులలోకి వచ్చి భక్తులకు దర్శనం ఇవ్వడం ఈ ఉత్సవంలో ప్రత్యేకత. మిగతా రోజులలో అయితే సాధారణంగా పూజలు నిర్వహించే విగ్రహాలను సామాన్య ప్రజానికం ముట్టుకోవడానికి అనుమతి లేదు. ప్రతి ఏటా స్వామివారికి ఇరవై నాలుగు ఉత్సవాలు జరుగుతాయి. అన్నిటిలోనూ ముఖ్యమైనది ఈ రథోత్సవం. అదేనండి స్వామివారి రథయాత్ర. ప్రతి ఏటా జగన్నాథుడు సోదర సోదరీలతో కలిసి కొత్త రథంలో పూరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తన అత్తింటికి వెళ్ళి వస్తాడట. నయనానందకరమైన ఈ రథయాత్రను భక్తులు అందరూ ఎంతో శ్రద్ధతో వీక్షించి తరిస్తారు. పన్నెండు ఏళ్లకొకసారి జగన్నాథ విగ్రహాలను మరలా కొత్తగా చెక్కతో తయారు చేస్తారు. ఆ జగన్నాథ స్వరూపం అత్యంత వింతగా విడ్డూరంగా కనిపిస్తుంది. జగన్నాథుడి రూపంలో మనకు తలభాగం మాత్రమే కనిపిస్తుంది. నేత్రాలు పెద్ద పెద్దవిగా కనిపిస్తాయి. చేతులు మోచేతి వరకే ఉంటాయి. కాళ్ళు ఉండవు. జగన్నాథ స్వామి వారి గురించి విశేషంగా చాలా ఆసక్తికరమైన కథనాలు కూడా ఉన్నాయి. ఆ విశేషాలేంటో తెలుసుకుందామా? ఒరిస్సా అడవుల్లో నివసించే సబరులు అనే తెగవారు మహావిష్ణువుని నీలమాధవునిగా కొలిచేవారట. ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు పూరిలో ఒక మందిరం నిర్మించి గర్భగుడిలో ప్రతిష్ఠించేందుకు తగిన విగ్రహం కనిపించక వేదన పడుతున్న సమయంలో ఒకరోజు ఆయనకి స్వామి కలలో కనిపించి, అదేవిధంగా గిరిజనులకు కూడా కలలో పూజలు అందుకుంటున్నట్టు కనిపించి తనకు రాజు కట్టిన ఆలయంలో కూడా పూజలు అందుకోవాలని అన్నాడట. అయితే రాజుకు అప్పుడు ఒక సమస్య ఎదురైంది. నీలమాధవుని విగ్రహాన్ని గిరిజనులు కాకుండా వేరే వారు దర్శించకూడదని ఆంక్ష ఉండేది. అప్పుడు ఆ మహారాజు ఎలాగైనా ఆ విగ్రహాన్ని తీసుకురావాలని విద్యాపతి అనే అతనిని ఆ పని మీద పంపించాడు. కానీ అతనికి నీలమాధవుని దర్శించే అదృష్టం కలగలేదు. అప్పుడు మార్గం ఆలోచించి విద్యాపతి శబరిపతి కుమార్తెను వివాహం చేసుకుని గిరిజనుడయ్యాడు. ఆ తరువాత అతను నీలమాధవుణ్ణి దర్శనం చేసుకున్నాడు. ఆ తరువాత మహారాజు వద్దకు వెళ్ళి రాజుగారికి జరిగిన విషయాలన్నీ చెప్పి ఆ విగ్రహ రూపాన్ని వర్ణించాడు. అలా ఉండగా విష్ణుమూర్తి మరోసారి రాజుకి కలలో కనిపించి నీలాచల ప్రాంతంలో ఒక దుంగ కొట్టుకుని వస్తుందని, దానిని విగ్రహంగా మలిచి పూజించాలని చెప్పారు.
అదే విధంగా ఒక దుంగ దొరికింది. దుంగైతే దొరికింది, కానీ దాన్ని విగ్రహంగా మలిచేవారెవరు? ఎందరెందరో ప్రయత్నం చేసి విఫలమయ్యారు. ఆ సమయంలో మహారాజు బాధపడుతూ ఉండగా ఆ శ్రీ మహావిష్ణువే స్వయంగా అనంత మహారాణా పేరిట వృద్ధ శిల్పిగా వచ్చి ఇరవై ఒక్క రోజుల విగ్రహాన్ని ఏకాంతంగా ఉండి తయారు చేస్తానన్నాడు. ఆ విధంగానే శిల్పి గుడిలోకి వెళ్ళి తలుపులు మూసుకుని విగ్రహాన్ని తయారు చేస్తున్నాడు. అలా చాలా రోజులు గడిచాయి. రాజుగారి భార్యకు శిల్పి లోపల ఏమి చేస్తున్నాడో చూడాలని అనిపించింది. అది పద్నాలుగవ రోజు. లోపల నుంచి శబ్దం రావటం లేదు. ముసలి శిల్పి మరణించి ఉంటాడనుకుని రాణి రాజు ఎంత చెప్పినా వినకుండా పట్టుపట్టి గుడి తలుపులు తెరిచివేసింది. లోపలికి వెళ్ళి చూడగా సగం పూర్తయిన శిల్పాలే ఉన్నాయి. చేసేదేమీ లేక అసంపూర్తిగా ఉన్న ఆ శిల్పాలనే ప్రతిష్ఠించారు. స్వామివారిని ఊరేగించే రథ నిర్మాణం ఎంతో నియమనిష్టలతో ఒక పవిత్ర కార్యంగా జరుగుతుంది. ఆ విశ్వకర్మ వంశం వారు వెయ్యి డెబ్బై రెండు చెక్కలతో యాభై రోజుల పాటు దీనిని నిర్మిస్తారు. రథోత్సవానికి ముందు దేవతామూర్తులను గర్భగుడిలోంచి ప్రాకారంలోని అభిషేక మందిరానికి తరలిస్తారు. సాయంత్రం వరకు ఉంచి చీకటి పడగానే గుడిలోకి చేరుస్తారు. ఆ రోజు నుంచి అమావాస్య వరకు జగన్నాథుడి దర్శనం ఎవరికీ ఉండదన్నమాట. తెర వెనకే విగ్రహాలను ఉంచి పదిహేను రోజుల పాటు శబరి వంశీయులే నీలమాధవునిగా స్వామిని ఆరాధిస్తారు. రథయాత్రకు ముందు చందనయాత్ర జరుగుతుంది. ఆ తరువాత మూడు మూర్తులను జలవిహారం చేయిస్తారు. తరువాత సుగంధ ద్రవ్యాలతో కలిపిన పన్నీరుతో స్వామివారికి స్నానం చేయిస్తారు. సంవత్సరంలో ఒక్క రోజు మాత్రమే స్వామివారికి ఇలా అభిషేకం జరుగుతుంది. మిగతా రోజులలో స్వామివారి ఎదురుకుండా అద్దాన్ని పెట్టి అందులో కనిపించే ప్రతిబింబానికే స్నానం చేయిస్తారు. స్వామివారికి నూట ఎనిమిది బిందులతో పన్నీటితో స్నానం చేయిస్తారు. స్నానం తరువాత స్వామివారికి జలుబు చేసిందని పదిహేను రోజుల పాటు స్వామివారిని ఎవ్వరికీ కనపడనివ్వరు. రథయాత్ర రోజున స్వామి సోదరి సోదరులతో కలిసి ఆలయం విడిచి రథాన్ని ఎక్కి దర్శనమిస్తారు. శబరవంశీయులే స్వామివారిని రథం వద్దకు మోసుకువస్తారు. ఆ ముచ్చట గొలిపే మూడు రథాల పేర్లు ఇప్పుడు తెలుసుకుందామా? జగన్నాథుని రథం పేరు నందిఘోష, బలభద్రుని రథం పేరు తాళధ్వజ, సుభద్రాదేవి రథం పేరు దర్పదళన. జగన్నాథుని రథాన్ని పసుపు ఎరుపు రంగులతోనూ, తాళధ్వజకు ఎరుపు ఆకుపచ్చ రంగులు, దర్పదళకు ఎరుపు నలుపు రంగులు వేస్తారు.
వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు మధ్య జగన్నాథుని రథోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది. స్వామివారిని రథం వద్దకు తీసుకొచ్చే కార్యక్రమాన్ని పహండి అంటారు. రథం గుడిలో ఉన్న మందిరానికి చేరిన తర్వాత స్వామి అక్కడ విడిది చేస్తారు. వారం రోజుల పాటు తోటలో స్వామివారు సేద తీర్చుకుంటారు. ఆ సమయంలో ఒక్కొక్క రోజున ఒక్కొక్క రకంగా స్వామిని అలంకరించుకుంటారు. దశమి వరకు స్వామి గుడించ మందిరంలోనే ఉండి సాయంత్రానికి పూరి తిరిగి వస్తారు. జగన్నాథ స్వామి నయన పదగామి భవతుమే భవతుమే శరణం మమ అనుకుంటూ భక్తులు స్వామివారికి నైవేద్యాలు మట్టి కుండలలో సమర్పించుకుంటారు. స్వామివారికి ఇంకో వింత ఆచారం కూడా ఉంది. స్వామివారికి సామాన్య మానవుడిలాగే ఉదయం ఉపాహారం వివిధ రకాల పదార్థాలను నైవేద్యంగా సమర్పించుకుంటారు. అలాగే స్వామివారికి పళ్ళు తోమడం, స్నానం చేయించడం, భోజనం పెట్టడం, భార్యాభర్తల తగాదాలు, అనారోగ్యం, ఉపవాసం వంటివి వివిధ ఉత్సవాల రూపంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. వింతగా ఉన్నాయి కదూ ఈ ఆచారాలు. భక్తులందరూ సర్వం శ్రీ జగన్నాథమయం అనుకుంటూ ఆ జగన్నాథుని కృపకు పాత్రులవుతారు. నిష్కల్మషమైన మనసులతో ఆ జగన్నాథ స్వామిని పూజిస్తారు. జీవన్ముక్తికి మార్గాన్ని వేసుకుంటారు. హరే కృష్ణ.